ప్రభు పేరిట మీకు అందరికీ వందనాలండి. నా పేరు జియోన్ రాజు. దేవుని యొక్క వాక్యం ఈరోజు మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుదాం. మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. ఈరోజు తప్పు చేయలేనటువంటి వారు ఎవరున్నారండి? ఈరోజు ఒకరినొకరు మోసం చేసుకున్నటువంటి వారు ఎవరున్నారు? లేకుండా ఎవరున్నారండి? ఈరోజు అమాయకత్వం వల్ల, తెలివి తక్కువతనం వల్ల, లేకపోతే మనకు ఉండేటువంటి బలహీనతల వల్ల ఇతరుల దగ్గర మనము, మన దగ్గర ఇతరులు, ఇలా తప్పు, పొరపాటు, అపరాధము ఇవి సంభవిస్తూనే ఉంటాయి. వీటన్నిటి నుంచి కూడా విడుదల పొందటం కొరకే దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తూ ఉంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. ఎస్, ఎందుకంటే దేవుని యొక్క ప్రేమ చాలా గొప్పది. ఆ ప్రేమ మనుషుల పట్ల చూపించినటువంటి ఆ ప్రేమ చాలా గొప్పది. అందుకనే మానవుని కూడా దేవుడు అంటున్నాడు, మీరు ఇతరులను క్షమించండి, వారు కూడా మిమ్మల్ని క్షమిస్తారు అని. యాకోబు ఐదవ అధ్యాయం పదహారో వచనంలో ఇలా క్షమించగలిగినటువంటి మనసు కలిగినటువంటి వారు చేసే పని ఏంటంటే ప్రార్థిస్తారు. ప్రార్థించండి అంతే, ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలి. అలాగే మొదటి పేతురు నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే ప్రేమ కలిగి ఉండమని చెప్తున్నారు. ప్రేమ కలిగి ఉండండి, ఎందుకంటే ద్వేషం ఉన్న చోట ప్రేమ ఎలా దొరుకుతుంది? అయినా సరే ప్రేమ కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. అలాగే మొదటి తెస్సలోనికీయులకు నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూస్తే ఆదరించుకునుడి. ఎందుకంటే అప్పటికే ఒకరినొకరు పట్టించుకోవటం మానేస్తారు. అటువంటి సమయంలో నాకెందుకులే అని చెప్పేసి దూరంగా ఉండటం మంచిది కాదు. జీవించినంత కాలం కూడా ఒకరినొకరు కష్టంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆదరించుకోవాలి. ఇక మొదటి పేతురు నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే ఆతిథ్యము ఈడి, అవకాశం ఏదైనా ఉంటే కనుక ఒకరి పట్ల ఒకరు ప్రేమను కనుపరుచుకోవటానికి ఈ యొక్క ఆతిథ్యం అనేది కూడా మర్చిపోకూడదు. మొదటి తెస్సలోనికీయులకు ఐదవ అధ్యాయం పదకొండవ వచనం చూస్తే క్షేమాభివృద్ధి కలుగుచేయుడి. ఏదైనా పడిపోతే మరలా తిరిగి లేవడానికి శత్రువుని ప్రేమించమని దేవుడు అంటున్నాడు. మరి అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా అందరూ సఖ్యంగా కలిసిమెలిసి ఉండటానికి ప్రయత్నం చేయాలి. అవి ఏదైనా పొరపాటు జరిగేవి, లేకపోతే నష్టం కలిగించేవి, లేకపోతే ఏదైనా మన యొక్క హృదయపు ఆలోచనలన్నీ కూడా నష్టపోయేవి, మన ఇబ్బంది కలిగించేటువంటివి అని అనుకున్నప్పుడు కొంచెం దూరంగా ఉండండి. కానీ ఎటువంటి పరిస్థితులను కూడా ఇతరుల యొక్క క్షేమం మాత్రం కోరండి. హెబ్రీ పదో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూస్తే సమాజముగా కూడటం మానకుడి. దేవుని మందిరము అయి ఉండొచ్చు, మీ కుటుంబాల్లో ఏవైనా సందర్భాలైనా అయి ఉండొచ్చు. ఎక్కడైనా సందర్భంలో మాత్రం ద్వేషము, అసూయ, కక్ష, కార్పణ్యాలు అనుకునేవి కనిపించకుండా చూసుకోండి. దేవుని యొక్క ప్రేమ మనందరము కలిగి ఉందాము గాక.
ఇట్టి రీతిగా ఒకరినొకరు క్షమించుకుంటూ మనం ముందుకు కొనసాగి దేవుని యొక్క ప్రేమను పదిలంగా ఉంచుకుందాం కాక. Thank you, thank you all of you. మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలండి.